హైదరాబాద్ పాతబస్తీలో మెట్రో రైలును పరుగులు పెట్టించేందుకు Metro Rail లిమిటెడ్ ముందడుగు వేసింది. MGBS నుంచి చాంద్రాయణగుట్ట వరకు 7.5 కిలోమీటర్ల మేర రోడ్ల విస్తరణ, స్టేషన్ల నిర్మాణం కోసం భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసింది. ఈ మార్గంలో దాదాపు 1200 అంతస్తులపై ప్రభావం ఉంటుందని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. ఇప్పటికే భూసేకరణ చట్టం 2013 ప్రకారం 400 ఆస్తులకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసినట్లు వివరించారు. జీహెచ్ఎంసీ మాస్టర్ ప్లాన్ ప్రకారం 100 అడుగుల వెడల్పుతో రహదారి విస్తరణ జరుగుతోందని, మెట్రో స్టేషన్ల వద్ద మాత్రం 120 అడుగుల వెడల్పులో విస్తరణ ఉంటుందన్నారు. శాలిబండ నుంచి చాంద్రాయణగుట్ట మధ్య ఒక్కో ఆస్తి 10 అడుగుల వరకు విస్తరణ చేయాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. స్టేషన్లు, మూల మలుపులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో ఆస్తుల విషయంలో మాత్రం రహదారి విస్తరణ కాస్త ఎక్కువగా ఉంటుందని తెలిపారు. భూసేకరణ కోసం సంప్రదాయంగా వస్తున్న సర్వే పద్ధతులతో పాటు 3Dలో వీక్షించేలా లైడర్ డ్రోన్ సర్వే చేసినట్లు ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు.